Hello friends, welcome back to our channel. Sheikh హసీనాను అధికారం నుండి తొలగించిన తర్వాత బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి ప్రధాన సలహాదారుగా ఉన్న మహమ్మద్ యూనస్ దేశంలో మార్పు కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. సంస్కరణలకు సంబంధించి ఆయన 6 విభాగాలలో సంస్కరణల కోసం 6 కమిషన్లను ఏర్పాటు చేశారు. ఈ సంస్కరణల లక్ష్యం ప్రజా యాజమాన్యం, జవాబుదారీతనం, సంక్షేమంపై ఆధారపడిన వ్యవస్థను రూపొందించడం, బంగ్లాదేశ్లో ఫాసిజం లేదా నిరంకుశ పాలన మళ్లీ పుంజుకోకుండా నిరోధించడానికి కొన్ని జాతీయ సంస్కరణలను చేపట్టాల్సిన అవసరం ఏర్పడిందని మహమ్మద్ యూనస్ కమిషన్ ప్రకటించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సంస్కరణలన్నింటినీ ప్రధాన లక్ష్యం నిష్పక్షపాతమైన ఎన్నికలు మరియు మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమేనని ఆయన అన్నారు. ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ న్యాయ వ్యవస్థ, ఎన్నికల వ్యవస్థ, పరిపాలన, పోలీసు, అవినీతి నిరోధక సంఘం, రాజ్యాంగాన్ని సంస్కరించేందుకు 6 కమిషన్లను ఏర్పాటు చేయాలని తాత్కాలిక ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. న్యాయ సంస్కరణల కమిషన్కు జస్టిస్ షా అబు నయీం మోమినూర్ రెహమాన్, ఎన్నికల వ్యవస్థ సంస్కరణల కమిషన్కు Badiul Alam Majumdar, public administration reforms కమిషన్కు Abdul Moyed Chowdhury, police administration reforms కమిషన్కు సఫర్ రాజు హుస్సేన్ నేతృత్వం వహిస్తారని యూనస్ తెలియజేశారు. అవినీతి నిరోధక సంస్కరణల కమిషన్కు ఇఫ్తెఖరుజ్జమాన్ నాయకత్వం వహిస్తారు. ఈ కమిషన్లు అక్టోబర్ 1 నుండి తమ పనిని ప్రారంభించి తమ పనిని పూర్తి చేసి తమ నివేదికను వచ్చే 3 నెలల్లో సమర్పిస్తాయి. ప్రతి సంఘం అధ్యక్షుడిని సభ్యులు ఎన్నుకుంటారని యూనస్ తెలిపారు. కమిషన్ ఇచ్చిన నివేదికపై ప్రధాన రాజకీయ పార్టీలతో చర్చించి చివరకు విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రభుత్వ ప్రతినిధులతో 3 నుంచి 7 రోజుల పాటు సమావేశం నిర్వహించనున్నారు. కమిషన్ నివేదికలో ఇచ్చిన మార్పులు, వాటిని ఎలా అమలు చేయాలనే అంశంపై ఈ సమావేశం జరుగుతుందని యూనుస్ తెలిపారు. ఎన్నికలను నిష్పక్షపాతంగా, స్వేచ్ఛగా నిర్వహించేందుకు పోలీసు, ప్రజా పరిపాలన, న్యాయ వ్యవస్థ, అవినీతి నిరోధక సంఘాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉందన్నారు. జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగంలో మహమ్మద్ మరెన్నో సంస్కరణలను ప్రస్తావించారు. మీడియా భావ ప్రకటన స్వేచ్ఛపై ఆయన మాట్లాడుతూ ఇప్పటికే పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛను కల్పించాం. ప్రతి ఒక్కరూ మమ్మల్ని బహిరంగంగా విమర్శించాలని, మేము అందరి అభిప్రాయాలను గౌరవిస్తామని మేము స్పష్టం చేశామని అన్నారు. భారత్తో పాటు ఇతర పొరుగు దేశాలతో సత్సంబంధాలు కోరుకుంటున్నామని, అయితే ఈ సంబంధాలు న్యాయబద్ధత, సమానత్వంపై ఆధారపడి ఉండాలని అన్నారు. పొరుగు దేశాలతో సంబంధాలను మెరుగుపరుచుకునే లక్ష్యంతో సార్క్ను పునఃప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.